నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. అసెంబ్లీ రోజున ప్రజాప్రతినిధుల అరెస్టుల పెండింగ్ బిల్లులు విడుదల చేయాలంటూ ప్రజాస్వామ్య పద్ధతిలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ గోడు చెప్పుకునేందుకు హైదరాబాద్ వస్తున్న తాజా మాజీ సర్పంచ్లను రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లో లక్షా యాభై వేల కోట్ల అప్పు చేసి గ్రామ పంచాయతీలకు సర్పంచ్లకు పైసా కూడా ఇవ్వని రేవంత్ రెడ్డి సర్పంచ్లను కలిసేందుకు ఎందుకు భయపడుతున్నారని అన్నారు.
అసెంబ్లీ సమావేశాలుంటే సర్పంచ్లని అరెస్ట్ చేయడం ఇది దుర్మార్గం, ఇది ప్రజాపాలన కాదు, ఇది పాపిస్టు పాలన లాగా కనపడుతుంది. నిర్బంధాలతో మా ప్రశ్నించే గొంతులను నొక్కేయడం అనేది కూడా ఇది అన్యాయం. ఎందుకంటే మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు రాకుండా అనేక మంది గోసదీస్తురు, ఆత్మహత్యలు చేసుకుంటుర్రు, అనేక మంది మరణించిర్రు. అయినా కానీ ఈ ప్రజాప్రభుత్వానికి పట్టనట్టు ఉన్నది. మేము ఈ అసెంబ్లీ సమావేశంలో మా పెండింగ్ బిల్లులు చెల్లించాలని ప్రజాప్రతినిధులని, ఎమ్మెల్యేలను, మంత్రులని కలిసి ఒక వినతిపత్రాలు ఇవ్వాలనే ఆలోచనతోని మేము వాళ్ళ ఇండ్ల దగ్గరకు పోయి వినతిపత్రాలు అందజేస్తున్నాం. కానీ వీరు మమ్మల్ని అరెస్టులతో, నిర్బంధాలతో మమ్మల్ని అణిచివేయడం ఇది అన్యాయం, ఇది దోపిడీ, ఇది దొంగతనం చేసిన వాళ్ళ లెక్క మమ్మల్ని అరెస్ట్ చేయడం ఇది అన్యాయంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రజాప్రభుత్వంలో ఈ ప్రజాపాలనలో మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించి మాకు న్యాయం చేయాలి. అదేవిధంగా గ్రామాలలో అభివృద్ధి పనులపై దృష్టి పెట్టాలి. గ్రామాలలో మేము నాటిన మొక్కలు ఎండిపోతున్నాయి, వాటికి నీరు పోసే నాదుడు లేదు. అదేవిధంగా గ్రామ పంచాయతీలలో మీరు అనేక గ్రామాలలో హామీలు ఇచ్చిర్రు. అదేవిధంగా ప్రతి ఒకరికి రేషన్ కార్డులు అందిస్తామన్నారు, రేషన్ కార్డులు లేవు. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు, ఇందిరమ్మ ఇండ్లు లేవు. అదేవిధంగా రుణమాఫీ చేస్తామన్నారు, రుణమాఫీ కూడా పూర్తిగా ఎక్కడ చేయలేదు. అదేవిధంగా రైతు బంద్ వేస్తామన్నారు, రైతు బంధు లేదు. అదేవిధంగా నిరుద్యోగులకు వృత్తి కల్పిస్తామని చెప్పి నాలుగు వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది, అది లేదు. గ్రామాలలో ప్రజలంతా అల్లోకల్లోలమై చూస్తున్నారు, ఈ ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారు. ఇది ప్రజాప్రభుత్వంలో ప్రజలకు హామీ ఇచ్చిన నెరవేరుస్తారని ఎదురు చూస్తున్నారు. వారి హామీని నెరవేర్చి అదేవిధంగా గ్రామ పంచాయతీలకు అభివృద్ధి పనులకు నిధులు ఈ ప్రభుత్వం కేటాయించి గ్రామాలను పట్టణాలకు ధీటుగా అభివృద్ధి పనులు చేపట్టే విధంగా ప్రభుత్వం ఉండాలి. కానీ నిర్బంధాలతో, అరెస్టులతో మా మా పెండింగ్ బిల్లులు ఇవ్వొద్దని చూడడం ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది దోపిడీలాగా కనపడుతుంది ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మేల్కొని మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇచ్చి మాకు న్యాయం చేయాలి. మమ్మల్ని అరెస్టులు చేసి ఇది సరైంది కాదు. అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయంటే మమ్మల్ని సర్పంచ్లని అరెస్ట్ చేయడం ఇది దారుణం, అన్యాయం. మేము గ్రామంలో ఒక ప్రజాప్రతినిధులం, మేము పదమ పౌరుడుగా పనిచేసిన వాళ్ళం, గ్రామ అభివృద్ధి పనులు పోటీపడి పనిచేసినాం. దేశానికి ఆదర్శంగా నిలిచిందంటే ఇవాళ తెలంగాణ పల్లెలు బాగా అభివృద్ధి చెందినందుకు ఇవాళ నిలిచినాయి. మేము అభివృద్ధి చేసినందుకు మమ్మల్ని అరెస్టులతో, నిర్బంధాలతో ఈ ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇది సరైంది కాదు. ఇప్పటికైనా వీళ్ళ తీరు మార్చుకొని ప్రజాపాలన మీద దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వెంటనే మా సర్పంచ్ల బిన్ని పెండింగ్ బిల్లు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.